రోడ్డు ప్రమాదాలలో ద్విచక్ర వాహనాల మీద ప్రయాణించే వారే అధికంగా రోడ్డు ప్రమాదాల బారిన పడి ఎక్కువగా మరణిస్తున్నారు. రోడ్డు ప్రమాద మరణాలలో సుమారు యాభై శాతం మంది ద్విచక్ర వాహనాల మీద ప్రయాణించే వారే ఉన్నారు. ఈ ప్రమాదాలకు ముఖ్య కారణాలు జంక్షన్ల వద్ద స్పీడ్ గా నడపడం, అజాగ్రత్తగా ఓవర్టేక్ చేయడం, రాంగ్ సైడ్ డ్రైవ్ చేయడం, సిగ్నల్ జంప్ చేయడం, ఓవర్ స్పీడ్ గా వెళ్లడం, మద్యం సేవించి వాహనాలు నడపడం, అదేవిధంగా మైనర్ డ్రైవింగ్, లేన్ డిసిప్లిన్ పాటించకపోవడం లాంటి కారణాల వలన ప్రమాదాలు జరుగుతున్నాయి. బైక్ మీద వెళ్లే వారు లేన్ డిసిప్లిన్ పాటించడం లేదు. అకస్మాత్తుగా లేన్ చేంజ్ చేయడం, సడన్ గా టర్న్ అవ్వడం, స్పీడ్ గా వెళ్లే వాహనాల లేన్ లో ప్రయాణించడం తదితర కారణాల వలన ప్రమాదాలకు గురవుతున్నారు. ప్రతి ద్విచక్ర వాహనదారుడు తమ వాహనానికి రియర్ వ్యూ మిర్రర్స్ ఉండేలా చూసుకోవాలి. లేన్ చేంజ్ చేసే సమయంలో వెనుక వచ్చే వాహనాలను రియర్ వ్యూ మిర్రర్ లో చూసుకొని చేంజ్ చేయాలి. బైక్ పై ప్రయాణించి మరణించిన వారిలో సుమారు తొంభై ఐదు శాతం మంది హెల్మెట్ ధరించలేదు. ఒకవేళ ధరించినా నాణ్యమైన హెల్మెట్ ధరించలేదు. కాబట్టి బైక్ పై ప్రయాణించే రైడర్ మరియు పిలియన్ రైడర్ నాణ్యమైన హెల్మెట్ ధరించండి. ఎక్కువ శాతం ప్రమాదాలు జంక్షన్ల వద్దనే జరుగుతున్నాయి. జంక్షన్ల వద్ద వేగం తగ్గించకుండా స్పీడ్ గా నడపడం, రాంగ్ సైడ్ డ్రైవ్ చేయడం, అకస్మాత్తుగా టర్న్ తీసుకోవడం వలన ప్రమాదాలు జరుగుతున్నాయి. స్టాప్, లుక్, ప్రొసీడ్ అనే విధానం పాటించడం ద్వారా ఈ ప్రమాదాలను తగ్గించవచ్చు. అదేవిధంగా రాంగ్ సైడ్ డ్రైవ్ చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోబడతాయి. ఎదురుగా ఉన్న వాహనాలను గమనించకుండా ఓవర్టేక్ చేయడం, లెఫ్ట్ సైడ్ నుంచి ఓవర్టేక్ చేయడం, అదేవిధంగా రోడ్ షోల్డర్స్ దిగి ఓవర్టేక్ చేయడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. ఎదురుగా వచ్చే వాహనాలను గమనించి సురక్షితమని భావించినప్పుడు మాత్రమే ఓవర్టేక్ చేయండి. మద్యం సేవించి వాహనాలు నడిపేవారు కొద్ది మద్యమే తాగాను కదా, కొద్ది దూరమే కదా, ఈ టైంలో ట్రాఫిక్ ఉండదు కదా, ఎన్నిసార్లు తాగి నడపలేదు అని తమ ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలకు హాని కలిగిస్తున్నారు. రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేయడం వలన ప్రమాదాలు జరగడంతో పాటు ట్రాఫిక్ జామ్ కు కారణమవుతుంది. రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేసిన వారిపై కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా వారి లైసెన్స్ సస్పెండ్ చేయబడుతుంది. ప్రమాదాలు జరగడానికి అతి ముఖ్యమైన కారణం ఓవర్ స్పీడ్. టర్నింగ్ల వద్ద, జంక్షన్ల వద్ద, రోడ్డు మెర్జింగ్ పాయింట్ల వద్ద వేగంగా వెళ్లటం వలన ప్రమాదాల బారిన పడుతున్నారు. సుమారు ఇరవై ఐదు శాతం మంది బైక్ రైడర్స్ వేగంగా వెళ్లడం వలన సెల్ఫ్ స్కిడ్ అయి మరణిస్తున్నారు. మంచు కురిసేటప్పుడు, వర్షం పడేటప్పుడు ఇంకా వేగం తగ్గించి నడపాలి. బైక్ నడిపేటప్పుడు బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం చాలా ముఖ్యం. బరువు పెరిగే కొద్దీ బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం కష్టమవుతుంది. బైక్ పై ఇద్దరు మాత్రమే ప్రయాణించేలా డిజైన్ చేశారు. అంతకంటే ఎక్కువ మంది వెళ్తే బ్యాలెన్స్ తప్పి కింద పడి ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి త్రిబుల్ రైడ్ వెళ్ళకూడదు. రాత్రి సమయాలలో మరియు ట్రాఫిక్ తక్కువ ఉన్న సమయాల్లో సిగ్నల్ పాటించవలసిన అవసరం లేదని అపోహ ఉంది. కానీ ఎలాంటి పరిస్థితుల్లో అయినా ట్రాఫిక్ సిగ్నల్ పాటించాలి. ఈ ఉల్లంఘన చేసి తరచూ ప్రమాదాల బారిన పడుతున్నారు. చాలా మంది బైక్ నడుపుతున్నా వారికి డ్రైవింగ్ పైన సరైన నైపుణ్యం లేదు మరియు ట్రాఫిక్ రూల్స్ పైన అవగాహన లేదు. ఎలాంటి రోడ్లలో ఎలా నడపాలి, ట్రాఫిక్ ఎక్కువగా ఉన్న చోట ఎలా నడపాలి, ప్రమాదాన్ని అంచనా వేయడంలో విఫలమవుతున్నారు. కాబట్టి వాహనాలు నడిపేవారు Motor Vehicle Driving Regulations two thousand seventeen చదివి అర్థం చేసుకుని వాహనాలు నడపాలి. అలాగే రాత్రి సమయాలలో ప్రయాణించేటప్పుడు లేత రంగు దుస్తులు ధరించడం, బండి కండిషన్ లో ఉంచుకోవడం, అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు వాహనం నడపకపోవడం, బండి నడిపేటప్పుడు సెల్ ఫోన్ లో మాట్లాడకపోవడం, భారీ వాహనాలకు దగ్గరగా నడపకూడదు. మహిళలు వెనక కూర్చున్నప్పుడు చీర, చున్ని వెనక చక్రంలో పడకుండా చూసుకోవడం లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. బైక్ నడిపేటప్పుడు ఈ జాగ్రత్తలు పాటించండి, సురక్షితంగా ఉండండి.